Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
medak జిల్లా ramayampet మండలం akkannapet గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి కురిసిన భారీ వర్షానికి నీళ్ల పాలైన వడ్లు గత ఆరు మాసాలుగా కష్టపడి ధాన్యం నేలపాలు అయ్యింది. చెమటకి కష్టపడిన ధాన్యాన్ని నీళ్ల మట్టం అవుతున్న దాదాపు ఇంకా వంద కుప్పలకు పైగా ఉన్నాయి అని రైతులు ఆందోళన చెందారు. ఆరు నెలలు కష్టపడి పండించిన ధాన్యాన్ని దయచేసి గవర్నమెంట్ అధికారులు మాపై దయతలచి వంద నుండి నూట ఇరవై కుప్పల వడ్లను త్వరగా కాంటా చేసి పంపించగలరు, లేదంటే ప్రతి వర్షానికి చేతికి వచ్చిన పంట నీళ్ల పాలవుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గన్నపేట గ్రామ ప్రజలు మాకు నష్టపరిహారం చెల్లించగలరని, అలాగే మా వాళ్లు త్వరగా వడ్లు కాంట పెట్టి పంపించగలరని కోరటమైంది.
నాకు తెలుసు. Good morning friends, hi, welcome to my channel C H Suman C S T V, Ramayampet నివాసి. ఈరోజు విషయం ఏంటంటే మనం ramayampet మున్సిపాలిటీ akkannapet గ్రామంలో ఉన్నాము, స్టేషన్ ఐకేఫ్ దగ్గర. ఏంటంటే రాత్రి ఐదు గంటల నుంచి భారీ వర్షం కొడుతుంది కనుక వడ్లు మొత్తం తడిచిపోయాయి. ఇక్కడ రెండు గంటల నుంచి కొడుతుందంట, ramayampetలో నుంచి ఐదు గంటల నుంచి పడ్డది. బట్ ఇక్కడ నిజానిజాలు ఏందనేది ఇప్పుడు తెలుసుకుందాం రండి సార్. మీ పేరు సార్?
రాయి సత్తుంది.
చెప్పండి, అసలు ఏంది సమస్య?
మొత్తం వడ్లకి నీళ్ళు పోతున్నాయి, మొత్తం మొలకలు వచ్చినాయి, మొత్తం వడ్ల కిందకెళ్ళి నీళ్ళు పోతున్నాయి.
మొలకొచ్చిందంతా మొలకలు మొలకొచ్చినాయి మొత్తం మొత్తం మొలకొచ్చినాయి అని సర్వనాశనం అవుతుంది.
ఎంత పెట్టమన్నా పెడతలేరు.
అది పంట ఆరు నెలలు చేసిన పంట
కొట్టుకపోతే నీళ్ళకి చూడు, నీళ్ళు కనబడతలేవా?
తెలంగాణ వద్దున పంట పాము బాగా అన్ని తక్కువ మొలకొస్తుంది అని అడ్డు
వీళ్ళని వాళ్ళు మాట్లాడేది.
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్
ఏ అమ్మ పెట్టి నేను పెడుతున్నాయి పెట్టున్నాయి అన్ని ఒక సీరియల్ మీదనే మొత్తం మంది పెట్టుకుంటారు.
మొత్తం అసలే పెడతలేరు, మొత్తం
సరే, ఏం బాగా మొత్తం
ఇది ఒక సీరియల్ మీదనే పది మంది పెడతారు ఒక సీరియల్ మీద.
పెడతలేరు. మొఖాలు చూసుకుంటూ పెడతారు,
ఒక ముందు మొత్తం ఏంది
ఏంది వరద పోతానే ఉన్నాయి,
మొఖాలు చూసుకుంటూ పెడతారు సార్.
ఒక అవన్నీ అని మొత్తం
మరి రైతులు ఏమి ఇబ్బంది అవుతుంది.
వడ్ల కిందకెళ్ళి పోతున్నాయి నీళ్ళు.
అడ్డు అడ్డు కొట్టుకపోయినాయి అన్ని.
అది చూడు ఎట్లున్నాయి.
పంట
ఇప్పుడు విషయం ఏంటంటే కొట్టుకుపోయినాయి. మీ సమస్య ఏంటంటే ఇప్పుడు మీకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలి సహాయం?
వడ్ల కిందకి నీళ్ళు పోతున్నాయి సార్.
మాకు తగి
కాంట పెట్టాలంటే పెట్ట పెట్ట
అయితే ఇప్పుడు ఏం
కాంట కావాలి,
పెడతలేరు.
కాంట పెట్టాలి అంతే,
ఇరవై ఐదు రోజులు అవుతుంది పెట్టి,
మాకు కాంట కావాలి, తగిన సాయం కావాలి, మాకు సాయం
కాంట కావాలి.
ఇరవై ఐదు రోజులు అవుతుంది, ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది పోసి వడ్ల కిందకెళ్ళి నీళ్ళు పోతున్నాయి, వాగులు పోతున్నాయి
కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ఏం చేయమంటారు సార్ ఇవన్నీ?
సార్.
మొత్తం. మాట్లాడు చూడు, అక్కడ గల్లగా వరద తీస్తావా? వరద తీస్తావా సార్?
స్టార్ట్.
ramayampet మండల్ akkannapet గ్రామ విలేజ్. ఇక్కడ రాత్రి రెండు గంటల నుంచి భారీ వర్షం పడడం వల్ల వడ్లు వరి ధాన్యం బాగానే తడిచిపోయింది.
మొలకలు వచ్చినాయి,
మనము ఒక మొలకలు వచ్చి కొన్ని ఖరాబ్ అయిపోయిన వడ్లు కూడా ఉన్నాయి. ప్రభుత్వం ఆదుకొని అందరి యొక్క ప్రతి ఇత్తు చివరి గింజ వరకు కొనాలి. మళ్ళీ ఇక్కడ ఐకేపీ సెంటర్లో కూడా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అనకుండా ప్రతి ఒక్కరి సీరియల్ ప్రకారము ఇన్ టైంలో అందరు కంప్లీట్ చేయాలా. కొద్దిగా అందరి తొందరగా కంప్లీట్ చేసి లారీలు పంపించి ప్రభుత్వం ప్రతి గింజ వరకు కొనాలి, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
తగిన నష్టపరిహారం కట్టి
దీని నుంచి ఏదైనా రైతులు నష్టపోతే దానికి నష్టపరిహారం కట్టించాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం.
మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చినాయి, తగిన నష్టపరిహారం కట్టియండి.
ఈ మొలకలు మొలకలు వచ్చిన అడ్డను తొందరగా పంపించాలి.
మనం ఇప్పుడు రెండు నెలల నుంచి మనకు రెండు నెలల నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి. రెండు మూడు సార్లు వర్షాలు పడ్డాయి. తడిసిన రైతులు వాటిని ఎండబోసుకుంటూ మళ్ళీ ఒక దగ్గర పోసి రైతులు టాపాలు కూడా కప్పి కాపాడుతున్నారు. రైతులతో తోచింది చేస్తున్నారు. కానీ కొన్ని పరిస్థితులలో బాగా వర్షాలు వచ్చి గాలి దుమాలు వచ్చి టాపాలు కొట్టుకోపోయి తడిసిపోయిన తడిసిపోతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. వాటిని ప్రభుత్వం కంపల్సరీ చివరి గింజ కొనాలని మేము రైతుల నుంచి కోరుకుంటున్నాము. దీన్ని అందరూ ప్రభుత్వ పెద్దలు అందరూ అర్థం చేసుకొని ప్రతి చివరి గింజ వరకు కొనుక్కొని రైతులకు మాత్రం ఎట్లాంటి నష్టం జరగకుండా దీన్ని నమ్ముకున్న రైతులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అడవి పందులు కూడా బుక్తున్నాయి సార్. టాపాలు పిపాలు మొత్తము ఖరాబ్ చేస్తున్నాయి అడవి
టాపాలు దుమ్ము దుమ్ము వేస్తున్నాయి.
టాపాలని కిరాయి తెచ్చుకుంటే కప్పుతున్నాం సారు.
పందులు. అడవి పందులు వచ్చి మొత్తం టాపాలను ఖరాబ్ చేసి వడ్లను బుక్తున్నాయి సార్ మొత్తం.
టాపాలు కిరాయి తెచ్చుకుంటే కప్పుతున్నాం.
ఆల్రెడీ వర్షాకాలం సీజన్ కూడా దగ్గరలోకి వస్తుంది.
మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చినాయి అడ్లు.
వర్షాకాలం సీజన్ కూడా ఇప్పుడు మనకు రోణి ఇరవై తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. రైతులు దుక్కి చదును చేసుకొని నాట్లు తుకాలు పోసుకునే కాలం అటు చూసుకోవాలన్నా ఇటు వచ్చి వడ్లను చూసుకోవాలన్నా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ రెండు రోజులలో వరి ధాన్యాన్ని మొత్తం కంప్లీట్ చేసి ప్రతి గింజ ఒక్క గింజ లేకుండా కూడా ఐకేపీ సెంటర్లో కంప్లీట్ కావాలని కోరుకుంటున్నాం. పరిస్థితిలో రైతుల నుంచి మాత్రం కొద్దిగా ఫ్రీగా చేసి వాళ్ళ పనులను వాళ్ళు ఉండేటట్టు వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఆల్రెడీ వర్షాకాలం సీజన్ కూడా స్టార్టింగ్ అవుతుంది. భారీ వర్షం పడితే మాత్రం రైతులు వర్షాలు కొట్టుకోపోతాయి, వాటర్లో పోతాయి, మళ్ళీ ఇబ్బంది. ఆల్రెడీ ఎండాకాలంలో ప్రతి గింజను రైతులు ఎండ నుంచి కాపాడుకొని వర్షాలతోటి నీళ్ళతోటి పండించి పండించి ఇప్పుడు ఇందాక వచ్చిన తర్వాత ఐదు నెలల నుంచి కాపాడుకొని పండించిన ధాన్యం తీసుకొచ్చి నీళ్ళు లేనప్పుడు నీళ్ళ కోసం వెంటాడారు.
ఐదు నెలల పంట.
ఇప్పుడు వచ్చిన ధాన్యాన్ని కొనలేక నీళ్ళ పాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని కొద్దిగా తక్షణమే తగు జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా కొనాలని మేము మాత్రం ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఇంకా నియర్లీ వంద కుప్పల వరకు వంద రైతులు ఈ వంద కుప్పల వరకు ఉన్నాయి ఇంకా ఈ ఐకేపీ సెంటర్లో ధాన్యము. ఇవి కనుక ఇప్పుడు తక్షణం కొనకపోతే అవన్నీ కూడా భారీ వర్షానికి నేలపాలై రైతులు మాత్రం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళని ఆదుకోవాలని ప్రభుత్వం నుంచి కోరుకుంటున్నాం. తొందర తక్షణమే ఇవన్నీ కూడా ఐకేపీ సెంటర్ల నుంచి కొనుగోలు చేసి వాళ్ళకి ఇన్ టైంలో డబ్బులు పడేటట్టు చూసుకొని వాళ్ళకు నెక్స్ట్ సీజన్కి వాళ్ళు వాళ్ళ యొక్క నెక్స్ట్ వర్షాకాల సీజన్కి వాళ్ళు రైతులు తొందరగా అటు తుకాలు పోసుకునే సీజన్ దగ్గరకు వస్తుంది కాబట్టి తక్షణమే లిఫ్ట్ చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మా రైతుల తరపు నుంచి medak జిల్లా కలెక్టర్ సార్ గారికి అండ్ ఎంఆర్ఓ మేడం గారికి అధికారులందరికీ కోరుకునేది ఒకటి, తక్షణము ఇవి ఐకేపీ సెంటర్ మీద కాన్సన్ట్రేషన్ చేసి తొందరగా వీటిని కొనుగోలు చేయాలని మా రైతుల పక్షాన కోరుకుంటున్నాం. ఇది తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
Right. Hi friends, welcome to my channel C H Suman C S T V, Ramayampet నివాసి. మనం ఇలా medak జిల్లా ramayampet మున్సిపాలిటీ akkannapet గ్రామంలో ఉన్నాము. ఐకేఎఫ్ వడ్లు తడిచిపోయాయని రైతులు ఆందోళనకు దిగారు. బట్ ఏంటంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. అందుకని నాకు మార్నింగ్ నుంచి నా ఫోన్ చేసారు, వడ్లు పోయినాయి వడ్లు పోయినాయి అని చెప్పేసి. నేను కూడా వచ్చాను. ఇప్పటికీ కూడా వర్షం పడుతుంది. మూడు గంటల నుంచి వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. మూడు గంటల నుంచి నాన్ స్టాప్గా పడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడ చూడండి. అందరూ చేతిలో పట్టుకున్నారు నానిన వడ్లు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ వడ్లు వాళ్ళే పట్టుకున్నారు. ఇది ఏం జరిగింది అనేది నిజా నిజాలు వీళ్ళు చెప్తారు. రండి సార్, వన్ బై వన్. నేను కూడా కనబడాలి. మీ పేరేం పేరు సార్?
శంకర్ సార్.
ఇక్కడ చూసి చెప్పండి చెప్పండి
సార్. ఇప్పటికీ మాకు రెండు నెలలు అవుతుంది ఇక్కడ వరి కోతలు కోసి, ఇప్పటికి కాంటగాలేవు. వర్షాలు కొట్టి మొత్తం మొలకలు వస్తున్నాయి. ఇట్లా మాకు ఇబ్బంది అవుతుంది. మాకు సాయం చేయాలి.
నాన్న ఇత్తులు కూడా ఉండవాలి, కూడా ఉండవాలి, మొలకలు కూడా ఉండవాలి.
నాణ్యం
ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పటికి నెల అవుతుంది సార్.
నెల అవుతుంది.
నెల దాటి
ఇత్తులు కూడా కొనవాలి, నాణ్య నీళ్ళ దగ్గర దేవకపోయినా కూడా కొనవాలి, కొనాలి.
మాకు ఇబ్బంది అవుతుంది సార్, మాకు టైట్ బాగా అవుతుంది.
ఇత్తులు కూడా కొనాలి, నాణ్య
మిషన్ కిరాయి కూడా కట్టలేము, మిషన్ కిరాయి కట్టలేము, మేము ట్రాక్టర్లకు కూడా కట్టలేము. ఇప్పటికీ మాకు రూపాయలు చేతుల
పది మంది
కాట మీద ఒక్క పేరు మీద వంద సీరియల్ పెడతారు.
ఒకటే కాంట ఉన్నది, ఒకటే పేరు మీద పది మంది దొక్కుతారు.
ఒకటే కాంట పెడుతున్నారు, వంద సీరియల్స్ దొక్కుతున్నారు.
ఒకటే కాంట పెడుతున్నారు,
ఇట్లా
పేరు మీద పది మంది దొక్కుతారు.
లారీలు కూడా పంపుతలేరు.
లారీ వస్తలేవు.
అంటే నేను అనేది ఏంటంటే ఈ సమస్య ఇట్లా జరుగుతుందని ఎవరితోటైనా చెప్పిర్రా?
చెప్పినాం సార్.
ఎవరికి
చెప్తాను, రోజు చెప్తాను.
కలెక్టర్ కూడా చూసిపోయిండు.
కలెక్టర్ కలెక్టర్ వచ్చి
మొత్తం నీళ్ళ దగ్గర దేవకపోవాలి సార్.
ఎందుకు
మా వడ్లు నాన్నందుకు మాకు తగిన సాయం చేయగలరు.
మొత్తం కొనవాలి.
సాయం చేయాలి.
మొలక వచ్చినాయి, ఇట్లా మొలక వచ్చినాయి.
ఇవి కొనాలి.
హాయ్ ఫ్రెండ్స్, బట్ ఏంటంటే అంత పెద్దవాళ్ళు ఉన్నారు, ఎవరికి కూడా మాట్లాడడానికి కరెక్ట్ వస్తలేదు. బట్ నేను మాట్లాడుతున్నాను, తప్పర్థం చేసుకోకండి, కొంచెం దగ్గర అంటారు. అయితే విషయం ఏంటంటే అక్కన్నపేటలో వడ్లు నానినాయి. నానినాయి ఏంటంటే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, వాళ్ళే కాంటా తొందరగా కట్టి పంపించేస్తే సరిపోతుంది. దాదాపు నెల పదిహేను రోజులు అవుతుందంట వడ్లు పోసి.
ఆ, మళ్ళీ వెనకాల ఉన్న సీరియల్ ముంగట, ముంగట ఉన్న సీరియల్ వెనక పెడుతున్నారు అనేది అవగాహన ఇక్కడ ఏంటంటే ఏం జరుగుతుందనేది తెలియదు. బట్ అవన్నీ పక్కన పెడితే వీళ్ళ వడ్లు తొందరగా లిఫ్ట్ అయిపోవాలి, లేకపోతే ఇంకా వర్షాలు పడి ఉన్న వడ్లు కూడా చేతికి రాకుండా పోతాయి అనేది వీళ్ళ బాధ ఆల్రెడీ. అదే అండి ఫ్రెండ్స్, అంతే. ఇంకేం చెప్తే ఖుషి.
లారీలు జర తొందర రాళ్ళు చెప్పురే ఎంత వాళ్ళు ఉడక.
లారీలు వస్తలేవు సార్.
నువ్వు చెప్పే, నేను మాట్లాడుతా చెప్తాను.
మేము నష్టపోయినాము, మాకు తగిన సాయం కట్టండి. మళ్ళా మిగతా వడ్లు నానిపోకుండా చూడండి. అది మొలకలు వస్తున్నాయి, అది మీది బాధ్యత.
నాణ్య వడ్లు కూడా తీసుకోవాలి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.